హాయ్ అండి, welcome to uma's kitchen. ఈరోజు ragi java ఎలా చేయాలో చూద్దామండి. మామూలుగా అందరికీ తెలిసింది చాలా హెల్దీ అని. మనం టిఫిన్ చేయకపోయినా ఒక గ్లాసు కానీ 2 గ్లాసులు కానీ ragi java తాగితే కూడా సరిపోతుందండి. అయితే ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు రాగి పొడి వేసుకోవాలి. ఇది రాగి పొడి మనం ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చండి, లేకపోతే బయట కూడా పట్టించుకోవచ్చు. అయితే 2 టేబుల్ స్పూన్ల రాగి పొడి వేసుకుని అందులో హాఫ్ కప్ వరకు నీళ్లు పోసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక కప్పు నీళ్లు పెట్టుకోవాలి. నీళ్ళు కొంచెం వేడైన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ ఎప్పుడైనా వేసుకోవచ్చండి, లేకపోతే లాస్ట్లో అయినా వేసుకోవచ్చు, మీరు తినేదాన్ని బట్టి. నీళ్లు చూడండి, నీళ్లు మరిగిపోయినాయండి. ఇప్పుడు ఇంకొకసారి రాగి పిండిని ఒకసారి కలుపుకొని మొత్తం అందులో పోసుకుని లో ఫ్లేమ్లో కలుపుతూనే ఉండాలండి, లేకపోతే ఇది ఉండలు కట్టేస్తుంది. పిండి ఉడికి చిక్కబడేంత వరకు కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు రాగి పిండి కూడా ఉడికిపోయింది చూడండి, చిక్కబడిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత ఇంకా కొంచెం గట్టిగా అవుతుందండి ఇది. చూడండి, చల్లారిన తర్వాత కొంచెం గట్టిగా అయింది. ఇప్పుడు అందులోకి కొంచెం పెరుగు తీసుకుని, అంటే మీకు మజ్జిగ ఎంత పలుసుగా కావాలో దాన్ని బట్టి ఒక బౌల్లో పెరుగు వేసుకుని అందులో కొంచెం వాటర్ పోసుకుని ఇలా మజ్జిగలా చేసుకుని ఇప్పుడు ఇందులో కలుపుకొని మొత్తం అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. ఒకవేళ చిక్కగా అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు ఎక్స్ట్రా. ఇంతే అండి, ఇలాగే మనం ragi java తాగేయచ్చు. కానీ కొంచెం టేస్టీగా చేసుకోవాలంటే అందులో ఉల్లిపాయలు, కొంచెం పచ్చిమిరపకాయలు, కొత్తిమీర వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకొని తాగొచ్చండి, చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం హెల్దీగా చేసుకోవాలంటే అందులో స్ప్రౌట్స్ వేసుకోవచ్చు, ఇలా శనగలు కానీ పెసలు కానీ, లేకపోతే స్వీట్ కార్న్ కూడా వేసుకోవచ్చండి. స్వీట్ కార్న్ కూడా వేసుకుని కొంచెం నిమ్మకాయ పిండుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి. చాలామంది పిల్లలు టిఫిన్ సరిగా తినరండి, అలాంటప్పుడు ragi java కూడా చిన్న గ్లాస్తో ఇస్తే సరిపోతుంది వాళ్ళకి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.